శివుడు మహాదేవుడు. మహాశివరాత్రి పర్వదినం ఫిబ్రవరి 26వ తేదీన యావద్భారతదేశంలోని హిందువులకు పుణ్యప్రదమైన పండుగ. శైవ భక్తులకు అద్భుతమైన మోక్ష పర్వం. శివుని ఆరాధన శుభ ఫలితాలు, మహాశివరాత్రి 4 జాముల పూజా సమయాలు, ఉపవాస విరమణ సమయం, మరికొన్ని విశేషాలు. మహాశివరాత్రి వ్రతం. మహాశివరాత్రి రోజు రాత్రికాలం అమోఘమైన సిద్ధిని ఇస్తుంది. ఆ రోజున దానం చేయండి, పుణ్య కార్యక్రమం నిర్వహించండి, శివలింగాన్ని పూజించండి, శివలింగ ప్రతిష్ఠ చేయండి. అన్నిటికీ ప్రత్యేకమైన ఫలం పొందుతారు. పాదరసంతో చేసిన లింగం లేదా స్ఫటికలింగం ఇంట్లోగాని, దుకాణంలోగాని, కార్యాలయంలోగాని పెట్టి పూజించవచ్చు. ఈ ఆరాధనతో కుటుంబం, వృత్తిపరమైన విజయం వృద్ధి చెందుతాయి. పరమ కరుణాసాగరుడు శివుడు ప్రసన్నుడై మీ మనోవాంఛితాలను ఫలింపజేస్తాడు. శివరాత్రి నాడు పరమశివుణ్ణి పూజించి జాగరణ చేసే వ్యక్తికి మళ్లీ తల్లి చనుబాలు తాగే అవసరముండదు. అంటే పునర్జన్మ రాహిత్యం లభిస్తుందని స్కంద పురాణం స్పష్టంగా చెబుతోంది. జనన మరణ శృంఖలాల నుండి విముక్తులై మోక్షం పొందగలుగుతారు. శివరాత్రి ప్రస్తావన గరుడ, పద్మ, స్కంద, అగ్ని మొదలైన పురాణాల్లో లభిస్తుంది. వర్ణనలలో అక్కడెక్కడా తేడా కనిపించినా మూల విషయం సమానమే. మహాశివరాత్రి రోజున బిల్వపత్రాలతో పరమశివుణ్ణి పూజించి, ఉపవాసం పాటించి, రాత్రి జాగరణ పాటించడం ఉత్తమ వ్రతం. ఇలా ఆచరించే భక్తులను నరకం నుండి రక్షించి ఆనందం, మోక్షం ప్రసాదిస్తాడు శంకరుడు. వ్రతం చేసే వ్యక్తి శివమయుడు అవుతాడు. దానాలు, తపస్సు, యజ్ఞాలు, తీర్థయాత్రలు, వ్రతాలు మహాశివరాత్రి శివపూజలో కోటివంతు కూడా కాదు. త్రిపురాంతకుడైన మహాదేవుడు ప్రపంచ నియామకుడు. అన్నపూర్ణా భవానికి భర్త. షడాననుడైన కార్తికేయునికి, గణేశునికి తండ్రి. రిద్ధి సిద్ధి సహితంగా దేవతలచే పూజింపబడే ఏకైక కుటుంబమది. తాను విషం సేవించి దేవతలకు అమృతం పంచిన బోళాశంకరుడు శివుడు. కరుణిస్తే కుబేరునితో సమానంగా సంపదలిస్తాడు. అలిగితే భస్మం చేస్తాడు. అలాంటి పరమదైవమైన సదాశివుని పర్వం మహాశివరాత్రి. మాఘమాస బహుళ చతుర్దశినాడు మహాశివరాత్రి వ్రతం. ఆ రోజు అర్ధరాత్రి సమయంలో శివుడు పరమ జ్యోతిర్మయ లింగరూపం ధరించాడు. అందుకే ఈ రాత్రిని మహాశివరాత్రి అంటారని ఈశాన సంహిత చెబుతోంది. సిద్ధాంత శాస్త్రాలు శివరాత్రి గురించి వేర్వేరు అభిప్రాయాలు వెలిబుచ్చాయి. ప్రదోషకాలరాత్రి ఆరంభం అర్ధరాత్రి. ఈ సమయంలో చతుర్దశి తిథి ఉంటే శివరాత్రి వ్రతం జరుపుకోవాలని ప్రతీతి. శివుడు మృత్యుంజయుడు, సర్వప్రపంచానికి కాలస్వరూపుడు. మహాదేవుడు ప్రళయం సృష్టిస్తేనే సృష్టి పునః ప్రారంభమవుతుంది. ఇదే శివలీల. పూజా సామగ్రి.
స్వచ్ఛమైన నీరు, గంగాజలం, కేసరి, అత్తరు, గంధం, నడుము విరగని బియ్యపు గింజలు ఏరి తయారుచేసిన అక్షతలు, పూలదండలు, బిల్వపత్రాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో తయారుచేసిన పంచామృతాలు, రంగుదారంతో ఉండే తోరాలు. దీనిని పండితులు, పూజారులు మీ చేతి మణికట్టుకి కడతారు. యజ్ఞోపవీతం, పండ్లు, మిఠాయిలు, అగరబత్తీలు, కర్పూరం, తొడిమితో సహా తమలపాకులు, వక్కలు, లవంగాలు, యాలకులు, దక్షిణ, పళ్ళెం, పంచపాత్ర ఇవి శివపూజకు కావలసిన సామగ్రి. మహాశివరాత్రి రోజు పొద్దున్నే నిద్రాదేవికి వీడ్కోలు చెప్పి నిద్రలేవాలి. నిత్యకర్మలు పూర్తి చేసుకుని దేవాలయానికి వెళ్ళాలి. అక్కడ యథావిధిగా శివుణ్ణి పూజించి ప్రార్థన చేయాలి. హే ప్రభూ నీలకంఠ, ఈరోజు నేను శివరాత్రి వ్రతం ఆచరించాలి అనుకుంటున్నాను. నా అభిలాషను దయతో మన్నించి నేను నిర్విఘ్నంగా వ్రతం నెరవేర్చాలని ఆశీర్వదించు. కామ, క్రోధాదులు అడ్డుపడి వ్రతభంగం కాకుండా చూడవలసింది. నన్ను సర్వవిధాలా రక్షించు స్వామీ అని శివుని ఎదుట ప్రతిజ్ఞ చేయాలి. పూజకు కావలసిన సర్వసామగ్రి సిద్ధం చేసుకోవాలి. శాస్త్ర పద్ధతిలో ప్రాణప్రతిష్ఠ జరిగిన శివాలయానికి మహాశివరాత్రి పండుగ రాత్రివేళ చేరుకోవాలి. అక్కడ పరిశుభ్రమైన చోటు చూసి సామగ్రి అక్కడ పెట్టి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆసనసిద్ధులై పూజ ప్రారంభించాలి. 4 జాములు. మహాదేవుని మహాశివరాత్రి పండుగ ఫిబ్రవరి 26వ తేదీన. క్రోధీనామ సంవత్సర మాఘమాస బహుళ చతుర్దశి తిథి. మహాశివరాత్రి పూజను ఫిబ్రవరి 26వ తేదీ రాత్రిపూట ఒకసారిగాని 4 సార్లుగాని చేయవచ్చు. మహాశివరాత్రి సాయంకాలం నుండి మరుసటి రోజు ఉదయం వరకు కాలాన్ని 4 భాగాలుగా విభజించి 4 జాముల్లో 4 పూజలు నిర్వహిస్తారు. శివభగవానుడు లింగరూపంలో భూమిమీద కనిపించినది అర్ధరాత్రి వేళ. మహాశివరాత్రి 4 జాముల్లో 4 మట్టి శివలింగాలు తయారుచేసి వేదమంత్రాలతో శివుణ్ణి పూజించడం ఒక సంప్రదాయం. మాఘమాస బహుళ చతుర్దశి తిథి ఫిబ్రవరి 26 ఉదయం 11:08 ప్రారంభమై 27వ తేదీ ఉదయం 8:54 వరకు ఉంటుంది. మహాశివరాత్రి మొదటి జాము పూజా సమయం ఫిబ్రవరి 26వ తేదీ సాయంత్రం 6:22 నుండి రాత్రి 9:25 వరకు. రెండవ జాము పూజా సమయం రాత్రి 9:25 నుండి అర్ధరాత్రి 12:29 వరకు. మూడవ జాము పూజా సమయం అర్ధరాత్రి 12:29 నుండి తెల్లవారుజాము 3:32 వరకు.
నాలుగవ జాము పూజా సమయం తెల్లవారుజాము 3:32 నుండి 27వ తేదీ ఉదయం 6:36 వరకు. మహాదేవుని మహాశివరాత్రి పూట లింగోద్భవ పూజా సమయం ఫిబ్రవరి 26 అర్ధరాత్రి 12:04 నుండి 12:53 వరకు. మహాశివరాత్రి ఉపవాస విరమణ సమయం ఫిబ్రవరి 27వ తేదీ ఉదయం 6:36 నుండి 8:54 వరకు. మహాశివరాత్రి మొదటి జాము పూజ. అష్టోత్తర శతనామావళి చదువుతూ శివునికి అభిషేకం చేయాలి. ఈ అభిషేకం చేస్తూ ముందుగా మంత్రంగాని శివనామ మంత్రంగాని జపిస్తూ నువ్వులతో శివుణ్ణి పూజించాలి. భవ, సర్వ, రుద్ర, పశుపతి, ఉగ్ర, మహా, భీమ, ఈశాన ఈ 8 పేర్లు చదువుతూ తామరపులతోగాని గన్నేరుపూలతోగాని శివునికి పూజ చేయాలి. ధూపదీపాలు అర్పించి అన్నం వండి నైవేద్యం చేయాలి. తర్వాత నమస్కరించి ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. జపం చేశాక ధేనుముద్రతో శుభ్రమైన నీటిని శివునికి తర్పణ చేయాలి. తాహతుని బట్టి భోజనాలు ఏర్పాటు చేసి అందరికీ దానాలు ఇచ్చి శివార్పణ చేయాలి. విధిపూర్వకంగా విసర్జన చేయాలి. ఈ పూజ మహాశివరాత్రి మొదటి జామున జరపాలి. మహాశివరాత్రి రెండవ జాము పూజ. రెండవ జాములో కూడా మొదటి జాములో చేసినట్లుగా పూజ నిర్వర్తించాలి. 216 మంత్రాలు చదువుతూ శివుడికి అభిషేకం చేయాలి. ఇదే విధంగా ఒక్కొక్క వస్తువును అర్పిస్తూ రెండుసార్లు మంత్రాలు చదువుతూ ఉండాలి. నువ్వులు, జాజికాయ, బిల్వపత్రాలు మొదలైన వస్తువులతో పూజ చేయాలి. పాయసం నివేదన చేసి ప్రణమిల్లాలి. మొదట చేసిన మంత్రం రెండింతలు జపం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టి శివార్పణ చేయాలి. తర్వాత విసర్జన చేయాలి. మహాశివరాత్రి మూడవ జాము పూజ. మొదటి జామున చేసినట్లుగానే మహాశివరాత్రి మూడవ జాము పూజ కూడా చేయాలి. గోధుమలు, జిల్లేడు పువ్వులు ఉపయోగించాలి. రకరకాల ధూప దీపాలు సమర్పించాలి. పూతములు, శాకములు నైవేద్యం పెట్టి కర్పూర హారతి ఇవ్వాలి. అర్ఘ్యమిచ్చి దానిమ్మ పండు నివేదన చేయాలి. ఇదివరకటిలా రెండింతలు జపం చేయాలి. బ్రాహ్మణులకు భోజనం సంకల్పం చేసి దక్షిణ ఇవ్వాలి. పూజా ఫలం శివార్పణం చేసి విసర్జన చేయాలి. మహాశివరాత్రి నాలుగవ జాము పూజ. మహాశివరాత్రి నాలుగవ జామున శివుణ్ణి ఆహ్వానించాలి. మినుములు, కంకణం, పెసలు, 7 ధాతువులు, శంఖం, బిల్వపత్రాలు, పుష్పాలతో మంత్రజపం చేసి విధిపూర్వకంగా పూజించాలి. తర్వాత గారెలు, షడ్రసోపేతమైన భోజనం నివేదన చేయాలి. తర్వాత అరటిపండ్లు, మాఘమాస శిశిర ఋతువులో వచ్చే పండ్లు మహాదేవుడు శివునికి అర్పించాలి. ముందు చేసిన జపానికి రెండింతలు జపం చేయాలి.
యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం సంకల్పం చేసి తెల్లవారి సూర్యోదయం వరకు స్తోత్రాలు, గీతాలు పాడుతూ శివుని సన్నిధిలో గడపాలి. మళ్లీ స్నానం చేసి శివుణ్ణి పూజించాలి. రకరకాల వస్తువులతో అభిషేకం చేయాలి. మహాశివరాత్రిపూట బ్రాహ్మణులకు భోజన సంకల్పం చేసుకున్న ప్రకారం అంతమంది బ్రాహ్మణులను పిలిచి యతీంద్రులని ఆహ్వానించి భక్తి శ్రద్ధలతో భోజనం పెట్టాలి. శివునికి నమస్కారం చేసి చేతిలో పువ్వులు పట్టుకుని వినయంతో శివుణ్ణి ప్రార్థించాలి. ఓ కరుణానిధి, ఎల్లప్పుడూ మీ ధ్యానంలో, మీ పూజలో లీనమయ్యేలా ఆశీర్వదించు. తెలిసి తెలియక యోగ్య అయోగ్య విధిలో చేసిన పూజను కృపతో అంగీకరించు. ఓ శంభు, ఎన్ని జన్మలు ఎక్కడ ఎత్తినా అక్కడ మీ భక్తులతోబాటు బతికేలా వరం ప్రసాదించు అని పుష్పాంజలి సమర్పించాలి. బ్రాహ్మణుల చేత తిలకధారణ చేయించుకుని శంకర భగవానుని విసర్జన చేయాలి. మహాశివరాత్రి వ్రతం చేసిన భక్తులకు శివసాన్నిధ్యం లభిస్తుంది. శివ సాధనకు నియమాలు. సాధకుడు నిర్భయంగా తన ఇష్టాలు తల్చుకుని పాదరస శివలింగం పూజ, అర్చన, ధ్యానం చేయాలి. ఈ సాధనకు నియమాలు చాలా సులువైనవి. శివభక్తులు నుదుటిపై ఎర్రచందనంతో త్రిపుండ్రం, విభూతి 3 రేఖలు ధరించి భుజాలపై భస్మం ధరించాలి. సంస్కరించిన, శోధించిన రుద్రాక్షలతోనే మంత్రజపం చేయాలి. శివపూజకు తెల్లని పుష్పాలు, జిల్లేడు పువ్వులు, 3 ఆకులున్న బిల్వపత్రాలు, పాలు కలిపిన నీళ్లు ఉపయోగించాలి. శివస్థుతులు, అభిషేకాలు వందలాదిగా ఉన్నాయి. కాని పంచాక్షరీ మంత్రంతోనే జపం చేయాలి. శివపూజకు ముఖ్యమైన విషయాలు. భక్తగణం ఏ దేవునికి పూజ, అర్చన చేయాలన్నా శుద్ధ జలంతో స్నానం చేయాలి. వీలైనంతవరకు కుట్టిన బట్టలు ధరించకుండా జాగ్రత్త వహించాలి. అంటే పంచె, కండువా ధరించి పూజ చేయాలి. శుభ్రమైన ఆసనం పరిచి కూర్చోవాలి. పూజ చేసేటప్పుడు ఉత్తరముఖంగా లేదా తూర్పు ముఖంగా కూర్చోవాలి. సంకల్పం తప్పనిసరిగా చెప్పుకోవాలి. అందులో తిథి, వారం, నక్షత్రాలు, స్వనామధేయం, గోత్రం వస్తాయి. శివపూజ చేసేటప్పుడు భస్మం, త్రిపుండ్రం, రుద్రాక్షమాల శరీరంపై ఉండాలి. శివుని పూజకు నువ్వులు, మొగలిపువ్వు ఉపయోగించకూడదు. దూర్వాపత్రాలు, తులసిదళాలతో అర్చించవచ్చు. తులసిదళాల పూజ సర్వశ్రేష్టం, సందేహించనవసరం లేదు. శంకరునికి పూజ చేసే పత్రపుష్పాలలో బిల్వపత్రానికి విశిష్ట స్థానముంది. పూజకు వినియోగించే బిల్వపత్రంలో చక్రం, వజ్రం ఉండకూడదు. చక్రమంటే పురుగు వల్ల ఆకులపై ఏర్పడిన తెల్లని గుర్తులు. బిల్వపత్రం కొమ్మలకు కొంచెం మోటుగా ఉండే భాగాన్ని వజ్రమంటారు. జిల్లేడు పూలు ముఖ్యమైనవి. నీలకమలం ఉత్తమమైనది. అది లభించకపోతే వేరే కమలంతో పూజించవచ్చు. కమలం పూజకు కుముదిని పుష్పం కూడా ఉపయోగిస్తారు.
శంకరుణ్ణి పూజించేటప్పుడు కరతాళ ధ్వనులు చేయకూడదు. శివుని లింగం చుట్టూ ప్రదక్షిణ పూర్తిగా చేయరు. అభిషేకం చేసిన జలం వెళ్లే తూముని దాటరు. అక్కడనుంచి వెనక్కి తిరిగి వెళ్ళాలి. శివుని పూజలో కుటజ, నాగకేసర, బంగుక పుష్పం, మాలతి, సంపెంగ, చేమంతి, కుంద, మల్లె, పొగడ, రక్తజవా, మల్లిక, మొగలి, మొగలిపువ్వు వాడరాదు. 2 శంఖాలు, 2 గోమతి చక్రాలు, 2 శివలింగాలు, 2 గణపతిమూర్తులు, 2 సూర్యప్రతిమలు పెట్టి, 3 దుర్గాదేవి ప్రతిమలు పెట్టి ఒకేసారి పూజించకూడదు. పూజిస్తే దుఃఖానికి ఆహ్వానం పలికినట్లే. పరమశివునికి సగం ప్రదక్షిణ చేయాలి. విష్ణువుకి 4 సార్లు, దుర్గాదేవికి ఒకసారి, సూర్యునికి 7 సార్లు, గణపతికి 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. శివపూజ సాధన. శివుని సాధన ఇంట్లోనూ చేయవచ్చు. శివ pradosh వ్రతం, మాస శివరాత్రి తిథుల్లో శివసాధన ప్రారంభించవచ్చు. సోమవారం శివునికి ఇష్టమైన రోజు. పొద్దున్నే స్నానం చేసి మీ ఎదురుగా 2 రాగపాత్రలు పెట్టుకోవాలి. ఒకదానిలో శివయంత్రం, రెండవ దానిలో స్వర్ణగ్రాసయుక్త పాదరస శివలింగం పెట్టాలి. సంస్కార శుద్ధి చేసిన పాదరస లింగం ఉత్తమమైనది. పొద్దున్నే శుభ్రమైన వస్త్రాలు ధరించి స్థానశుద్ధి, ఆసనశుద్ధి చేసి శివుణ్ణి ధ్యానించాలి. తర్వాత శాస్త్రోక్త విధిగా పూజ చేయాలి. శివపూజ ఫలితాలు. మహాశివరాత్రి పూట జాగరణ చేస్తే మహాపుణ్యం కలుగుతుంది. గృహస్థులు, సన్యాసులు గురు మంత్రదీక్ష తీసుకోవడానికి సిద్ధిదాయకమైన ముహూర్తం మహాశివరాత్రి. అమోఘమైన సిద్ధులను ఇచ్చే రాత్రి. ఈ సమయంలో చేసే శివలింగ స్థాపన, పూజ, దానం, జపం శుభ ఫలితాలను ఇస్తాయి. మహాశివరాత్రి వేళ పాదరస శివలింగంగాని స్ఫటిక శివలింగంగాని స్థాపితం చేస్తే శుభకరం. బోళా శంకరుని అనుగ్రహం లభిస్తుంది. శివారాధన శుభకరం. శివుణ్ణి ఆరాధించేవారి జీవితంలో అన్ని విజయాలు, లాభాలు. శివుడు వైద్యనాథుడు కనుక రోగాలు పీడించలేవు. శివుడు శక్తిపుంజం, దివ్య తేజోమయమూర్తి. ఆరాధించే సాధకులకు అద్భుతమైన శక్తి, సాహసం లభిస్తాయి. శివ భక్తులకు అకాల మృత్యువు తొలగుతుంది. శివారాధకులకు అనుకూల జీవనం, దాంపత్య సుఖం లభిస్తాయి. శివుడు కుబేరునికే అధిపతి. శివారాధనతో లక్ష్మీకటాక్షం కలుగుతుంది. పెళ్లికాని వారు మహాశివరాత్రి పూజలో పాల్గొంటే కోరుకున్న వరుడుగాని వధువుగాని లభిస్తారు. శివుడిని మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో పూజించే దంపతుల సంతాన కాంక్ష నెరవేరుతుంది. శివారాధన శత్రుబాధను తప్పించే దివ్య సాధన. మోక్షం కోరుకునే భక్తులకు శివారాధన తప్పనిసరి. భక్తవరేణ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. శుభం భూయాత్.